ఎంత చండాలం ఇది. బీజేపీ కాంగ్రెస్ పొత్తు అనేది మనం వింటాం అసలు ఎప్పుడైనా? కానీ మహారాష్ట్రలోనే చూసాం ఇప్పుడు దీన్ని, మేయర్ పదవి కోసం. ఈ మేయర్ పదవి కూడా ఎక్కడంటే అంబర్నాథ్ ప్రాంతంలో ఈ మేయర్ పదవి ఎన్నిక కోసం బీజేపీ కౌన్సిలర్లు అలాగే కాంగ్రెస్ కౌన్సిలర్లు, ఈ ఎన్సీపీకి చెందినటువంటి అజిత్ పవార్కి చెందినటువంటి కౌన్సిలర్లు నలుగురు, మొత్తం ముప్పై రెండు మంది కలిసిపోయి అక్కడ బీజేపీకి చెందినటువంటి తేజశ్రీ కరుంజలిని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ అక్కడ లోకల్గా ఒకటైపోయారు. కేవలం ఏక్నాథ్ షిండేకి చెందినటువంటి వ్యక్తి మేయర్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ విధంగా వీళ్ళు కలిసిపోయారు కాంగ్రెస్ వాళ్ళతో. ఈ విషయం ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్కి తెలిసింది. అధిష్టానం మిమ్మల్ని అందరినీ కూడా సస్పెండ్ చేసే పరిస్థితుల్లో ఉంది, మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి, మిమ్మల్ని అయితే సస్పెండ్ చేస్తామని చెప్తున్నారు. మరి ఇతనికి తెలియకుండా ఇదంతా జరిగిందా? ఏక్నాథ్ షిండే పార్టీని పక్కన పడేయడం కోసం ఈ వ్యభిచారం చేశారా తెలియదు. కానీ ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఆయనకి తెలియకుండా ఉంటుందా? ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నాకు తెలియకుండా ఇంత వ్యభిచారం చేస్తారా మీరు, ఇది ఎంత దరిద్రమైనటువంటి కలయిక, ఈ విధంగా చేసినటువంటి వారందరి మీద కూడా వేటు పడుతుంది తప్పదు అంటున్నాడు. కానీ ఇప్పుడు కౌన్సిలర్లు అందరూ కలిసి ఆల్రెడీ అతన్ని ఎంచుకున్నారు కాబట్టి మేయర్గా బహుశా దీన్ని ఏదైనా జరగవచ్చు. లోపకార్యంగా ఏం జరిగిందో కూడా మనకు తెలియదు, బయటికి చెప్తున్నటువంటి మాటలు. కేవలం ఒక మేయర్ పదవి కోసం ఆ పార్టీలో కూటమిలో ఉన్నటువంటి షిండే శివసేన యొక్క పార్టీని పక్కన పడేసి ఆ పార్టీ యొక్క వ్యక్తి మేయర్ అవ్వకూడదని కేవలం వ్యక్తిగత కక్షలతో ఇంత దారుణానికి ఒడిగట్టారు వీళ్ళు. అంటే వీళ్ళకి సిద్ధాంతాలు లేవు, అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులకి ఏ సిద్ధాంతము లేదు. ఇది ఒక రాజకీయ వ్యభిచారం కాదా ఇది? అటు కాంగ్రెస్ వాళ్ళు దీన్ని తప్పుపడుతున్నారు, మాకు సంబంధం లేదు, మేము అలాంటి పొత్తు పెట్టుకోలేదు అంటున్నారు. ఇటు బీజేపీ వాళ్ళు కూడా మాకు సంబంధం లేదు, మాకు ఈ విషయం తెలియదని ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ నాయక వర్గం కూడా అదే అంటుంది, మాకు ఇది విషయం తెలియదు, మాకు వీళ్ళు లోకల్గా ఇంత వ్యభిచారం చేస్తారని, ఇంత దారుణానికి ఒడిగడతారని తెలియదని చెప్తున్నారు. కానీ ఎవరికి వారే తెలియదంటే ఎలాగా? అక్కడ మేయర్ పదవిని బీజేపీ వాళ్ళకి రావాలని ఇదంతా ప్లాన్. అంటే లోకల్గా వాళ్ళ తేజశ్రీ కరుంజలే వీళ్ళందరూ ఆడినటువంటి గేమ్ ఇది మేయర్ పదవి కోసం. స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లందరినీ ఒక దారికి తెచ్చుకున్నాడు అనమాట. పోనీ ఎవరిని వీళ్ళు వ్యతిరేకించారు? ఒక ఎంఐఎంనా లేకపోతే ఇంకొక పార్టీనా? వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ కూటమిలో ఉన్నటువంటిదే కదా షిండే శివసేన. ఇది రేపు ఎంత దరిద్రాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎంత చండాలమైనటువంటి కలయికని ఆ మాత్రం తెలియదా? పదవుల కోసం ఎంత గడ్డి తింటారా?